ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక 7 నెలల కాలం వ్యవధి అయితే గడుచుకుంటూ వస్తుంది కదా. ఈ 7 నెలల కాలం వ్యవధిలో పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
పరిపాలన తీరు బ్రహ్మాండంగా ఉంది, దాని పట్ల ఇబ్బంది ఏం లేదు. అంతకుముందు పాలన కంటే ఈ పాలన 100 రెట్లు నయం.
అంటే దేన్ని గురించి అంటారు?
ఇప్పుడు రవాణా వ్యవస్థ కింద వచ్చేప్పటికి ఇదివరకు ఇక్కడ నుండి రోడ్డు మీద వెళ్ళాలంటే మరీ దారుణంగా అధ్వాన స్థితిలో వెళ్ళినాం. ఇవాళ రోజున అవన్నీ పూడ్చుకుంటూ రావడం వల్ల ఎంత హ్యాపీగా వెళ్తున్నాం, హ్యాపీగా వస్తున్నాం.
అంటే గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి ఏంటన్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 7 నెలల కాలం వ్యవధిలో?
గ్రామాలలో ఒకప్పుడు అంటే రాజకీయంగా మాట్లాడాలన్నా దేనికైనా సరే భయపడేవాళ్ళు. ఇవాళ రాజకీయంగా అయినా దేనికైనా సరే ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నారు. పాలన కూడా బాగుందని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆర్థికంగా కానీ బ్రహ్మాండంగా నెట్టుకొస్తున్నారు పాలన.
ప్రస్తుతం తాజా వార్తలు మనం చూస్తూ వస్తుంటే ప్రస్తుత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కానీ నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అనే వార్త సంచలనంగా మారింది. దాని గురించి మీరేమంటారు?
దాన్ని అది వాళ్ళు వాళ్ళు రాజకీయంగా పరంగా వాళ్ళు చూసుకుంటారు, అనేది మనం చెప్పేది కాదు.
అంటే కరెక్టేనంటారా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అనడం?
అది కరెక్ట్ కాదంటే వాళ్ళిద్దరు పొత్తు మీద వచ్చిన దాన్ని బట్టి మనం దాన్ని యాక్సెప్ట్ చేయడం కరెక్ట్ కాదు. అది వాళ్ళ ఒపీనియన్ బట్టి ఉంటుంది, అది మనం చెప్పేది కాదు అది దాని విషయంలో.
ఓకే. ఈ సూపర్ 6 పరిస్థితి ఏంటంటారు?
సూపర్ 6 ఏంటంటే ఏదైనా నిదానంగా అవుద్ది, అంతేగాని ఆవేశపడితే ఏది కాదు కదా ఇవాళ రోజున. ఇప్పుడు పోయినసారి పాలన వాళ్ళు చేసిన 3 సంవత్సరాలు ముందు చేసే 2 ఏళ్ళు ఏం చేయాలి, ఊరకు తిప్పారు అటు ఇటు జనాల్ని. వాళ్ళు 3 సంవత్సరాలు చేసి ఆశ చూపించి జనాలను వదిలిపెట్టి పోయారు. ఆశ చూపించిన జనాలు ఏం ఆశిస్తారు, మళ్ళీ రేపు వచ్చింది మనకి, రేపు వచ్చింది అదే ఆశ మీద అంటారు. మరి ఆడు చేసిన అప్పులన్నీ మినహాయించుకొని మళ్ళీ వాళ్ళ రాష్ట్రాన్ని మళ్ళీ నెట్టుకొని వెళ్ళాలి వీళ్ళు ఆర్థికంగా. ఆ అప్పులన్నీ మరి వడ్డీలు కట్టకపోతే ఊరుకుంటారు అవతల వాళ్ళు. ఆర్థికంగా ఇల్లు చూసుకొని నిదానంగా సూపర్ 6ని నెట్టుకుంటూ వస్తున్నారు ఇప్పుడు.